హాయ్ అండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఇలా 5 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మన ఎండు రొయ్యలను అయితే యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలను అయితే హీట్ ఎక్కిన ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే లోపు ఉడకబెట్టిన కోడిగుడ్లకి నీట్గా పసుపు రాసి పక్కన అయితే పెట్టుకోండి. అలా ఒక 3 to 5 minutes cook చేసుకున్న తర్వాత ఎండు రొయ్యలను అయితే సెపరేట్ చేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో మనం పసుపు రాసి పెట్టుకున్న గుడ్లను అయితే వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. గుడ్లు ఇలా అన్ని సైడ్లు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా సెపరేట్ చేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా తిప్పుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా తిప్పుకోండి. తర్వాత అయితే తగినంత ఉప్పు, ధనియాలు, జీలకర్ర పొడి, మీ రుచికి సరిపడేంత కారం అయితే యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా పట్టేదాకా అయితే తిప్పుకోండి. అలా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఇందాక సెపరేట్ చేసి పెట్టుకున్న ఎండ్రాయిలు అయితే దీంట్లో యాడ్ చేసుకోండి. ఎండ్రాయిలకి మొత్తం అన్నీ పట్టేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఎండ్రాయిలకు ఉప్పు కారం అన్నీ బాగా పట్టిన తర్వాత ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే దీంట్లో వేసుకోండి. అలా మనం ఎగ్స్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అయితే 15 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి.
అలా 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన వేడి వేడి ఎండ్రాయిలు కోడిగుడ్లు అయితే రెడీ. చూసారా, ఈ విధంగా అయితే ఆయిల్ అయితే బయటికి రావాలి. చూసారా కర్రీ అంత ఎలా దగ్గర పడిందో. ఇలా దగ్గర పడి ఆయిల్ బయటకు వస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారుగా, అంతేనండి, మన వేడి వేడి ఎండ్రాయిలు కోడిగుడ్లు అయితే రెడీ. అలా వేడి వేడి అన్నంలో తింటే సూపర్. ఇట్లు మన కోనసీమ.